ఎలక్ట్రానిక్ మీడియా వారికి నమస్కారాలు. నిన్న జరిగిన ప్రెస్ మీట్లో పాల్గొన్న మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారికి నమస్కారం. ముఖ్యంగా ఒకసారి తెలుసుకోనండి సార్, ఆడ జరిగిన విషయము అది అక్కడ నలభై ఫీట్ల రోడ్డు, అది పానాది. ముఖ్యంగా నైంటీ పర్సెంట్ పానాది ఉన్నది సార్. అందులో ఆ రోడ్డు వల్ల నారాయణఖేడ్ పట్టణ ప్రజలకు మరియు కంగ్టి మండల ప్రజలకు, ఇటు మనూరు కరస్గుత్తి వాళ్లకు మినిమం మూడు కిలోమీటర్లు తగ్గుతుంది సార్ ఈ రోడ్డు వల్ల సార్. ఇందులో ఏదో అవినీతి జరిగింది, ఏదో జరిగింది అనేది బురద జల్లే ప్రయత్నం మీరు దయచేసి చేయకండి సార్. పట్టణ నారాయణఖేడ్ ప్రజలకు అభివృద్ధి దిశలో ప్రయాణించడానికి స్థానిక ఎమ్మెల్యే గారు మళ్ళీ ఎంపీ గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గత పదిహేను రోజుల నుండి అక్కడి యొక్క రైతుల నుంచి మాట్లాడి ప్రతి ఒక్కరికి సంజాయించి చేసి నలభై ఫీట్ల రోడ్డును ఎమ్మెల్యే గారి సమక్షంలో, ఎంపీ గారి సమక్షంలో దాన్ని కొబ్బరికాయ కొట్టడం జరిగింది సార్. ఇందులో ఎలాంటి అవినీతి లేదు. ఏ వెంచర్ వాళ్ళకు కూడా ప్రత్యేకంగా లబ్ధి పొందడానికి చేయడానికి చేసిన రోడ్డు కాదు సార్ ఇది. మీరు మంచి గుర్తు పెట్టుకోండి సార్. విజయపాల్ రెడ్డి గారు చేసిన రోడ్డును ఇక్కడ ఇక్కడ చేసిన దర్గా చేనులకి చేసిన రోడ్డును ఈ రోజు కూడా ప్రజలు ఎందుకు గుర్తిస్తారు సార్? దానివల్ల రోడ్డు రవాణా సౌకర్యం పెరిగింది కాబట్టి గుర్తిస్తారు సార్. ఇది కూడా ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ప్రత్యేకంగా మేము నారాయణఖేడ్ పట్టణ ప్రజలు, మున్సిపాలిటీ చైర్మన్, వైస్ చైర్మన్, పాలకవర్గం తరపు నుంచి మేము ప్రత్యేకత కృతజ్ఞతలు తెలుపుతున్నది ఏమి తెలుసా సార్? దీనివల్ల నారాయణఖేడ్ రాజీవ్ చౌక్ మీద, మార్కెట్ మీద ఫ్లో తగ్గుతుంది సార్. దీనివల్ల ప్రయాణ మార్గం తగ్గుతుంది, మినిమం మూడు కిలోమీటర్లు దూరం తగ్గుతుంది సార్. ఇది అందరికీ, రైతులకు, కంటి మండల ప్రజలకు, తడకల్ గ్రామ ప్రజలకు, అభ్యంద అక్కడ మొత్తం ప్రజలకు, ఇక్కడ మనూరు ఇక్కడ షార్ట్ కట్ వెళ్ళడానికి వెళ్తారు సార్. దయచేసి నారాయణఖేడ్ పట్టణము అభివృద్ధి దిశలో ప్రయాణించడానికి మీరు అడ్డంకు తలగకండి సార్. మీకు దయచేసి చెప్తున్నాం సార్, మీరు నిజాలు మాట్లాడండి సార్. తప్పు జరిగితే తప్పు చెప్పండి, ఒప్పు జరిగితే ఒప్పు చెప్పండి సార్. కలిసిమెలిసి నారాయణఖేడ్ అభివృద్ధి చెందడానికి మీరు మీ వంతు సహాయ సహకారం ప్లస్ సూచనలు ఇవ్వండి, అంతేగాని అనవసరంగా నాయకుల మీద, చేసేవారి మీద అడ్డం రాకండి సార్. దయచేసి మీకు నమస్తే పెట్టి చెప్తున్నాను.